విరాట్ అయితే శ్యామలాదేవితో ఈ విధంగా అంటూ ఉంటాడు. ఈ చంద్రకళ అయితే తన నిజాయితీని నిరూపించుకోకపోతే మీరు అన్నట్లే తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, దీంట్లో ఎటువంటి ఏమాత్రం అనుమానం లేదు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఇక శ్యామలాదేవి అయితే చాలా సంతోషపడుతుంది విరాట్ మాటలకు. కానీ విరాట్ మాత్రం మీరు ఎవరెవరో ఏవేవో మాటలు చెప్తే అవన్నీ విని లేనిపోని టెన్షన్లు పడి నన్ను ఇబ్బంది పెట్టద్దు అత్తయ్య అని చెప్పనైతే, మీ మాటకి నేను ఎప్పుడూ కట్టుబడి ఉన్నాను అని చెప్పనైతే అంటూ అక్కడి నుంచి అయితే విరాట్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శ్యామలాదేవి అయితే కామాక్షి దగ్గరికి వెళ్ళి, ఏమే కామాక్షి, నాకు చూడ వీడు చెప్పే దాంట్లో నిజం లేనట్టుంది, వీడు చంద్రకళ ప్రేమలో పడిపోయినట్టున్నాడు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. పడరా మరి, నువ్వు వచ్చి వాళ్ళకి శోభనం అని చెప్పని నల్ల పూసలు అని చెప్పని సా అవన్నీ వ్రతాలు పూజలు అవన్నీ చేపిస్తే మరి ప్రేమలో పడక ఇంకెక్కడ పడతాడే అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో శ్యామలాదేవి అయితే అవును నువ్వు చెప్పింది నిజమేనే అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే వాళ్ళిద్దరు మాటలు విని, ఏది ఏమైనా కూడా పిన్నిగారి హస్తవాసి చాలా మంచిది, నేను ఇన్ని రోజులు పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చాక చాలా ఇబ్బంది పడ్డాను విరాట్ మా బావ మనసులో ప్రేమను గెలుచుకోవడం, కానీ పిన్నిగారు వచ్చాక పిన్ని ఏది మాట చెప్తే ఆ మాట ఆయన వింటూ నా ఆయనకి నా మీద నమ్మకం వచ్చేలాగా చేశారు ఏ అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. నేను ఇంతకుముందు ఎంత కష్టపడ్డానో తెలుసు కదా మీ అందరికీ తన ప్రేమ కోసం, కానీ పిన్ని గారు మాత్రం ఈ విషయంలో నాకు దేవత అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఇంకా శ్యామలాదేవి అయితే ఇక చంద్ర అంటున్న మాటలకైతే చాలా కోపంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇక శ్యామలాదేవిని అయితే చాలా పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటుంది. ఏది ఏమైనా మీరు నాకు దేవుడిచ్చిన గిఫ్ట్ పిన్ని గారు అని చెప్పనైతే, మీరు నా రావడం నాకు చాలా మంచిదయ్యింది, లేకపోతే నేను ఎప్పుడో ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సింది, మీరు రాబట్టే నేను ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నాను అని చెప్పనైతే శ్యామలాదేవికి గట్టిగా ఒక కిస్ పెట్టడంతో అందరు అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే షాక్ అయిపోతారు. ఇక శృతి అయితే దీని వాలకం చూస్తుంటే శ్యామల పెద్దమ్మ మనసు కూడా గెలిచేలాగుంది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. కామాక్షి అయితే చంద్రకళ శ్యామలాదేవికి ముద్దు పెట్టడంతో శ్యామ్ శ్యామిలి శాలిని వీళ్ళందరూ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అక్కడి నుంచి అయితే థాంక్స్ పిన్ని గారు అని చెప్పని అయితే మీరు నాకు ఎప్పుడు కూడా ఇట్లాగే సహాయం చేస్తూ ఉండాలంటూ ఉంటుంది చంద్ర.